ఈరోజు కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న విధానంలో చాలామంది ఎస్సీ, బీసీ, ఎస్టీ, ఐపీఎస్ఎల్ని, ఐఏఎస్ఎల్ని, ఐఏఎస్ఎల్ పైన కక్ష సాధింపు చర్యలు చేస్తున్నట్టుగా ఆరోపణలు ఉన్నాయి. దానిలో భాగంగా పివి సునీల్ కుమార్ గారు, ఆయన డీజీపీ హోదా కలిగినటువంటి ఒక చైతన్యమైనటువంటి అధికారి. గతంలో కూడా ఆయన గత ప్రభుత్వంలో మరి మొన్న వర్గీకరణకి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకి వ్యతిరేకంగా ఆయన పిల్లు దాఖలు చేయటం జరిగింది. ఇది రాజ్యాంగ వ్యతిరేకమని. కాబట్టి అటువంటి అధికారుల్ని పోస్టింగ్ ఇవ్వకుండా లూప్ లైన్లో పెట్టి కక్ష సాధింపు చర్యలు చేస్తున్నట్టుగా మరి బయట ప్రజలందరికీ తెలిసింది. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇమీడియట్గా సునీల్ కుమార్ గారిని లాంటి వారిని ఇంకా ఎంతమంది ఉంటే విజయరాజ్ ఒకడు, సునీల్ కుమార్ ఒకడు, అదేవిధంగా ఇంకా ఇంకా ఉన్నారు ఎస్సీ ఎస్టీ అధికారులు, ఐపీఎస్ ఐఏఎస్ అధికారులు. వీళ్ళందరినీ కూడా వీళ్ళ గత ప్రభుత్వానికి ఏదో సపోర్ట్ చేసినట్టుగా భావించి మరి అన్యాయంగా వీళ్ళని కక్షాదింపు చేయడం కరెక్ట్ కాదు. వెంటనే సునీల్ కుమార్ గారు తదితర అందరినీ కూడా, ఉద్యోగస్తులందరినీ కూడా మరి మంచి పోస్టింగ్స్ ఇచ్చి ఇమీడియట్గా వాళ్ళని లూప్ లైన్ మానేసి రొటీన్ ప్రాసెస్లో వారికి ముఖ్యమైనటువంటి పోస్టింగ్లు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటూ, అట్లా చేయని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మేము ఈ వివక్షతని ఎదురిస్తూ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమం చేపట్టడానికి ఎట్టి పరిస్థితులు వెనకాడు. మా వాళ్ళ వెనకాల తప్పనిసరిగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మా కులం అంతా ఉంది. తప్పనిసరిగా ఎస్సీ ఎస్టీ ఐపీఎస్లని ఐఏఎస్లని మేము కాపాడుకునే బాధ్యత, నైతిక బాధ్యత బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చారు. కాబట్టి కూటమి ప్రభుత్వం ఇమీడియట్గా వారికి పోస్టింగ్ ఇవ్వాలని కోరుకుంటూ జై భీమ్.
ఆయన విధులు నిర్వహిస్తూ ఉన్నాడు. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఒక అధికారిగా ఆ ప్రభుత్వం చేపట్టే అన్ని కార్యక్రమాలు కూడా వాళ్ళు అనుకూలంగానే పనిచేస్తారు తప్పించి ఏ పార్టీ కూడా సునీల్ కుమార్ గారు వ్యక్తిగతంగా ఏ పార్టీకి మద్దతుగా పనిచేయలేదు. అయినా కూడా ఆయన్ని కావాలని ఒక రఘురామకృష్ణరాజు కుల దురహంకారంతో అతను ఒక వేల కోట్లు, వందల కోట్లు బ్యాంకులకి డబ్బు ఎగ్గొట్టి వాళ్ళ కూతురు కానీ వాళ్ళ భార్య కానీ వాళ్ళ అనేక కేసుల్లో, ఆర్థిక నేరాల కేసుల్లో వాళ్ళు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. మరి అటువంటి వ్యక్తి ఈ సునీల్ కుమార్ గారు రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్ చేశాడనే ఒక సాక్ష్యాలు ఏమీ.